హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు చక్కగా వర్షం చిన్న చిన్న జల్లు జల్లు పడతా ఉందండి. చక్కగా మన బయటకు మన ఎదరదొడ్లోకి వచ్చాం. బుడ్డిగాడు మట్టి తోలేసాడు చక్క. ఇదంతా ఈ దెబ్బ ఎక్కితే అసలు పొలాలు మొత్తం మన ఇంటి చుట్టూ వాతావరణం పొలాలు భలే భలేగా కనపడుతున్నాయండి. ఆ టేకు మొక్కలు చూడండి ఎంత బాగున్నాయి. ఈ మట్టి మొత్తం బాబు తోలేడండి నిన్న మొన్న. దెబ్బ పోసేసామండి. అంత గొయ్యి అనమాట అటు పక్క అదండి మా దొడ్డి మొత్తం. ఆ దొడ్డి మొత్తం కూడా ఇదే విధంగా చక్కగా ప్లాట్ చేయాలన్న ఆలోచనతో బాబు సంకల్పం అండి ఇది. ఇది ఈ 5-6 నెలల నాడు మొదలు పెట్టామండి దీన్ని చక్కగా. ఇంతవరకు ఈ విధంగా తోలేసాడు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం మట్టి తోలేసాడండి. ఇప్పుడు అటు అటు కూడా తోలాలి, అదంతా అలుడితే మొత్తం కూడా తోలేసాడు. అటు పక్క అవుట్ సైడ్ పొలాలండి. ఆ పొలాలకు అనుకుని మట్టి పోయాలి మమ్మీ, ఖచ్చితంగా ఈ సంవత్సరం నేను నెగ్గిపోవాలి, షెడ్ వేయాలి మమ్మీ అంటున్నాడు. అదేవిధంగా చక్కగా చూడండి ఎంత మంచిగా పోసాడు మట్టి. పోసింది పోసినట్టు చక్కగా జేసీబీతో చక్కగా మంచిగా చక్కగా సెట్ చేసేస్తున్నాడండి. చాలా మంచిగా డ్రిప్ గట్ట కూడా మొత్తం పక్కన పెట్టుకోసుకుని సామాన్లు మొత్తం కూడా పక్కన పెట్టాడండి. ఈ పక్కన మన అవుట్ సైడ్ ఇల్లు చూడండి ఎంత బాగుంది మనకి. అది రెండు ఇల్లు, ఆ ఇల్లు చూడండి మా ఇల్లు అండి, మా తమ్ముడి ఇల్లు, నా ఇల్లు, మా ఇల్లు అండి అది. చక్కగా మన పక్కనే మన నర్సరీ చక్కగా అది. ఈ డ్రిప్పులు మన పైపులు మనం తీసుకొచ్చి సెట్ చేశారండి. మన మొక్కజొన్న అయితే డ్రిప్స్ కావాలని చెప్పి తెచ్చారండి. టేకు చెట్ల మట్టి కంటే చక్కగా అండి మంచిగా ఊరండి ఈ సంవత్సరం. ఈ సంవత్సరం సెలిపించి నరికించాలంటున్నారండి. చాలా చాలా అవునాయండి. నా రెండు చేతులు అవ్వండి పట్టుకుంటే 5-6 చెట్లు మిగిలిండి. అవి మొత్తం కూడా పక్కన మోటార్లతో నీళ్ళు ఎత్తుకొచ్చి మనం బతికించిన మొక్కలండి అవి. చూడండి ఎంత బాగుందో మా ప్లేస్ మట్టుకు. అసలు ఈ చల్లటి వాతావరణం మీద బయట కాసేపు కూర్చుంది అనిపించి దెబ్బ కాడికి వచ్చామండి. ఈ దెబ్బ సెట్ చేస్తే చక్కగా నీట్గా చక్కగా శుభ్రంగా బాగుంది. చూస్తే ఎంత బాగుందో దెబ్బ. అది కూడా మొత్తం అంతా ఎర్రమట్టి అండి. అది చాలా మంచిగా అనిపిస్తుందండి. అసలు పొలం మట్టికండి ఈ సంవత్సరం చాలా బాగుందండి మా పొలం. ఈడు పొట్టమందు కూడా వేసేసామండి. అది కూడా మా పొలం అంతా అటు పక్క వెనక పక్కన వెనకండి. ఇది మా పక్క దొడ్డి. ఈ పక్క దొడ్లో చక్కగా అక్కడ ఈ మేము వడ్లండి, మా తినే వడ్లండి అవి. అమ్మ వాళ్ళ చిన్న చెట్టు మనం బోల్డ్ వీడియోలు చేసుకున్నాం చిన్న చెట్టు అది. ఇక టేకు మొక్కలు మన వేస్ట్ సామాన్స్ మొత్తం అంతా ఇదంతా మన వాతావరణం అండి. ఎక్కువ నేను A to Z 24 గంటలు ఇంటి దగ్గర తిరిగే ప్లేస్ అండి ఇవన్నీ. ఇంకోటి గోంగూర చెట్లు 4 కనపడుతుంది. ఈ గోంగూర చెట్లు మొత్తం ఎలుగేయాలండి. అది కూడా గోంగూర చెట్లు మొత్తం అవి. ఆ రొడ్డవేటర్ పక్కన ఉండే గోంగూర చెట్లు అండి అవి. ఈ గోంగూర కోసుకుని చట్నీ చేద్దామంటే వచ్చేవాడు దొడ్లోకి. చాలా మంచిగా అనిపిస్తుంది కదండి అసలు. కానీ చల్లగా ఉందండి, వర్షం పడుతుంటే చక్కగా వాతావరణం బాగుంటుంది కదా అండి. భలే కనిపిస్తుంది మొత్తం. నాకైతే ఇన్నిసార్లు చేసే కారణం ఏంటంటే మా మట్టి మట్టిగా చక్కగా మంచి సెట్ చేసాడు పిల్లడు కన్నయ్య. అసలు ఎంత మంచిగా అసలు లైన్ చేస్తున్నానండి బుడ్డిగాడు. ఎవరి పిల్లలు వాళ్ళకే బంగారం కదండి, నా కొడుకు మాత్రం బంగారం అండి. ఆమె అండి ఒక్క 2 నిమిషాలు కనపడిపోతుండలేండి నా కొడుకు నన్ను. ఏమో అండి, నేనైతే నా కొడుకు మీద ఆశలు పెట్టుకుని బతుకుతున్నానండి. అంటే పెద్ద ఎత్తు అనుకుంటారేమో కానండి, నేనైతే అంతేనండి. మా పండుగ కంట కనపడిపోతే నేను ఉండలేనండి అసలు.
ఆడు ఏ టైం అని 1 గంటకి రాని, 12ంటికి రాని, జేసీబీ పని కానీ మడతలు కలగండి, 1 గంటకి రాని, 2ంటికి రాని, వాడికి అన్నం పెట్టిన తర్వాత పడుకుంటాను. ఆడు తినిపించి నేను తింటానండి. నాకు అట్లా అలవాటు అయిపోయిందండి. చూసారండి, మనం చేతిస్తేనే పిల్లలు పైకి వస్తారండి. ఎట్లున్నా చదివించలేకపోయాను నేను. చూసారండి, 10 మందికి అన్నం పెడతాడు నా కొడుకు. 10 ట్రాక్టర్లు పనండి ఇవాళ. అమ్మ అందరు జాబ్ చేస్తున్నారు కాబట్టి మమ్మీ నీకేంటి మమ్మీ చక్కగా మంచిగా నేను 10 కుటుంబాలు బతికిస్తున్నా మమ్మీ నేను, నీకేంటి మమ్మీ చూడమ్మ ఇంకేంటమ్మా. మా అక్కడ మాట్లాడుతుంది మా బుజ్జిని, మా పిన్ని చూడు అలా తీసుకుంటుంది అంటుందండి. ఎక్కువ శాతం పాపే తీస్తుంది, పాప ఏదైనా పనులు అన్నట్టు నేను తీసుకుంటానండి. చూసారండి ఎంత బాగుందో మన వాతావరణం మొత్తం. మీకు నచ్చిన ఒక లైక్ ఇచ్చండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.